నశించాలి, నశించాలి. భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే. నశించాలి, నశించాలి. భారత్ మాతా కే,
భారత్ మాతా కే, భారత్ మాతా కే. ఉగ్రవాదం, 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 ఉగ్రవాదం. భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే,
భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే. ఉగ్రవాదం, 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 ఉగ్రవాదం. నశించాలి, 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 నశించాలి. భారత్ మాతా కే, భారత్.
యొక్క టూరిస్టులు, అమాయకులైన టూరిస్టులని చంపేయడం అనేది చాలా దురదృష్టకరం. దానికి రాజానగరం నియోజకవర్గం తరఫున ఎన్డీఏ కూటమి నాయకులందరూ కలిసి ఘన నివాళుల్ని అర్పిస్తున్నాం. అదేవిధంగా కుటుంబ సభ్యులను కోల్పోయినటువంటి ఆ కుటుంబాలు 28 కుటుంబాలకు కూడా రాజానగరం నియోజకవర్గం తెలుగుదేశం, జనసేన, బీజేపీ మూడు పార్టీల తరఫున రాజానగరం నియోజకవర్గ ప్రజల తరఫున వారికి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాం. ఈ రాష్ట్రంలోనే కాదు, ఈ దేశంలోనే ఈ ఉగ్రవాదం అనేది ఈ యొక్క నశించిపోతున్న తరుణంలో ఒక్కసారి ప్రశాంతంగా భారతదేశం, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ కూడా ప్రశాంతంగా ఉన్నాయి. మోడీ గారి నేతృత్వంలో భారతదేశం అంతా ప్రశాంతంగా నడుస్తుంది, అభివృద్ధి పథంలో నడుస్తుంది. అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు నేతృత్వంలో ఆంధ్రప్రదేశ్ కూడా చాలా ప్రశాంతంగా నడుస్తుంది. ఇవన్నీ చూడలేని పాకిస్తాను కొంతమంది ఈ యొక్క మన జాతిని అన్యాయం చేయాలని, భారతదేశం ప్రశాంతంగా ఉండకూడదని, ఏ రాష్ట్రం కూడా ప్రశాంతంగా ఉండకూడదని ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తున్నటువంటి విషయం మనకు అర్థమైంది. ఈ యొక్క పహల్గాంలో జరిగినటువంటి ఈ యొక్క భయంకరమైనటువంటి మారణకాండ యావత్ భారతదేశాన్ని కలిసివేసింది. ప్రపంచవ్యాప్తంగా కూడా ఈ యొక్క భారతదేశం పట్ల ఎందుకు ఇంత అన్యాయంగా, దుర్మార్గంగా పాకిస్తాన్ ఆలోచిస్తుందనే విషయాన్ని ఐక్యరాజ్య సమితిలో కూడా ఒక మంచి డిస్కషన్కి వచ్చినటువంటి విషయం ఇది. ఖచ్చితంగా ఎన్డీఏ కూటమిలో మోడీ గారి నేతృత్వంలో ఎట్టి పరిస్థితుల్లోనే ఉగ్రవాదాన్ని వదిలిపెట్టేది లేదు. ఖచ్చితంగా మాత్రం ఈ ఉగ్రవాదాన్ని పూర్తి స్థాయిలో కూకటి వేళ్లతో పీకేస్తారు అని చెప్పి మన అఖిలపక్ష మీటింగ్లో కూడా ఫైనలైజ్ చేయడం, దానికి నిదర్శనంగా ఏదైతే పాకిస్తాన్కి మన దేశం నుంచి సింధు నది ద్వారా నీటి సదుపాయం వాళ్ళకుందో, తాగునీరు కానివ్వండి, సాగునీరు కానివ్వండి, వాటిల్లో కూడా తక్షణం వాటిని నిలిపివేయడం ఒక వాళ్ళ మీద వాళ్ళు చేసినటువంటి దుర్మార్గత్వానికి ప్రతీకార చర్య అని చెప్పి సందర్భం తెలియజేస్తున్నాను. అదేవిధంగా చూస్తే పాకిస్తాన్లో ఉన్నటువంటి ఇండియన్స్ అందరినీ బ్యాక్ వచ్చేయమన్నారు, వెనక్కి వచ్చేయమన్నారు భారతదేశానికి. అలాగే భారతదేశంలో ఉన్నటువంటి పాకిస్తానీలందరినీ కూడా వెనక్కి వెళ్ళిపోండి, 48 గంటల సమయం ఇస్తున్నామని చెప్పేసి పంపించడం కూడా ఆ పాకిస్తాన్ మీద కఠిన చర్య తీసుకోవడం అని చెప్పి ఈ సందర్భంగా అర్థమవుతుంది. అదేవిధంగా చూస్తే ఏదైతే ఎంబసీ హై కమిషన్ కూడా భారతదేశం నుంచి ఇమీడియట్గా వెళ్ళిపోండి పాకిస్తాన్ అని చెప్పి పంపించేయడం కూడా అది భారతదేశం పట్ల ఉన్నటువంటి గట్టి నమ్మకం, ప్రేమ అని చెప్పి సందర్భం తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా ప్రశాంతమైన వాతావరణాన్ని ఎన్డీఏ కూటమిలో మోడీ గారి నేతృత్వంలో ఖచ్చితంగా ప్రశాంతమైన వాతావరణాన్ని ఖచ్చితంగా చూపిస్తారు. ఉగ్రవాదాన్ని కూకటి వేటుతో పీకి అవతల పాడేసి పాకిస్తాన్కి మరొకసారి రాబోయే 30-40 సంవత్సరాల పాటు ఉగ్రవాదాన్ని ప్రోత్సహించాలంటే కూడా వణుకు పుట్టే విధంగా చర్యలు ఉండబోతున్నాయని కూడా ఈ సందర్భం తెలియజేస్తున్నాం. ఈ యొక్క